అల్లు అర్జున్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి కన్నుమూశారు. నిర్మాత అల్లు అరవింద్ తల్లి దివంగత నటుడు అల్లు రామలింగయ్య గారి భార్య అల్లు కనకరత్నం గారు తెల్లవారుజామున కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆమె ఆగస్టు 30న తెల్లవారుజామున కన్నుమూశారు. ఆమె వయసు 94 సంవత్సరాలు. ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లీ సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ముంబైలో షూటింగ్లో ఆయన పాల్గొంటున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే ముంబై నుంచి ప్రత్యేక విమానంలో ఆయన బయలుదేరినట్టు తెలుస్తోంది. ఈరోజు మధ్యాహ్నం కోకాపేటలోని అల్లు కనకరత్నం గారి అంత్యక్రియలు జరగనున్నాయి. అల్లు అరవింద్ తల్లి కన్నుమూసడంతో సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. సినీ ప్రముఖులందరూ కూడా నివాసానికి తరలి వస్తూ ఉన్నారు. మృతికి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు. ఇక అల్లు అరవింద్ పలు సినిమాలు నిర్మిస్తున్నారు. బడా సినిమాలతో పాటు చిన్న చిన్న సినిమాలను కూడా ప్రొడ్యూస్ చేశారు అల్లు అరవింద్. ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో సినిమా చేస్తున్న అల్లు అర్జున్ ముంబై నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ బయలుదేరినట్టు తెలుస్తోంది. గీతా ఆర్ట్స్ అధినేత ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి కన్నుమూశారు. 1:45 ఆమె తుది శ్వాస విడిచినట్టు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి మెగా కుటుంబ సభ్యులు, అల్లు కుటుంబ సభ్యులు హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరారు. అంత్యక్రియలు రోజు కోకాపేటలో జరుగుతాయని కుటుంబ సభ్యులు, బంధువులు తెలియజేస్తున్నారు. ఇక ప్రస్తుతం మైసూర్లో షూటింగ్లో బిజీగా ఉన్నారు mega power star Ram Charan. ఆయన కూడా కాసేపట్లో అమ్మమ్మను కడసారి చూసేందుకు హైదరాబాద్ రాబోతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే మెగాస్టార్ కుటుంబ సభ్యులందరూ కూడా అల్లు అరవింద్ నివాసానికి అయితే చేరుకుంటున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ కుమారులు, అలాగే అల్లు అరవింద్ అందరూ కూడా దగ్గరుండి ఆమె అంతిమ సంస్కారాలకి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరూ కూడా అల్లు అరవింద్ నివాసానికి వస్తున్నారు. ఆమె మృతదేహానికి నివాళులర్పిస్తున్నారు. పెద్ద ఎత్తున సెలబ్రిటీల తాకిడి ఉండడంతో అక్కడ పోలీసులు కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. కనకరత్నం గారు మార్చి నెలలోనే తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. కుటుంబ సభ్యులప్పుడు హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చారు. వెంటిలేటర్పై ట్రీట్మెంట్ అందించారు. అయితే కొద్ది రోజుల తర్వాత ఆమె కోలుకున్నారు. వెంటనే డిశ్చార్జ్ చేశారు. అల్లు రామలింగయ్య, కనకరత్నం దంపతులకి ముగ్గురు సంతానం. వారిలో కుమారుడు అల్లు అరవింద్, కుమార్తె సురేఖ సినీ అభిమానులకు సుపరిచితమే. వారి పిల్లలే అల్లు అర్జున్, రామ్ చరణ్, అలాగే శిరీష్, బాబీ, సుష్మిత కొణిదెల. ఆ కుటుంబాల వారసత్వాన్ని కొనసాగిస్తూనే సినీ ఇండస్ట్రీలో వీళ్ళందరూ కూడా రాణిస్తున్నారు. రామలింగయ్య గారు 2004లో మరణించారు. ఆ తర్వాత కనకరత్నం గారు బయట పెద్దగా కనిపించడం లేదు. అల్లు రామలింగయ్య గారి శత జయంతి ఉత్సవాల్లో మాత్రమే కనిపించారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెను ఈ సందర్భంగా తీసుకువచ్చారు. అల్లు స్టూడియోని ప్రారంభించి భారీ కార్యక్రమాన్ని నిర్వహించిన సంగతి తెలిసిందే గతంలో. ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గౌరవ అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకలో కనకరత్నం గారిని తీసుకువచ్చారు కుటుంబ సభ్యులందరూ కూడా. అయితే కుటుంబంలో పెద్దగా ఉన్న ఆమె మరణవార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. పెద్ద ఎత్తున సెలబ్రిటీలందరూ కూడా నివాసానికి తరలి వస్తూ ఉన్నారు. ఆమె మరణానికి అందరూ కూడా చింతిస్తూ సంతాపాన్ని అయితే తెలియజేస్తున్నారు.